ఈరోజు మనము వికారాబాద్ జిల్లా వికారాబాద్ పట్టణానికి రావడం జరిగింది. ఈ వికారాబాద్లో ఒక ఫిరోజ్ ఖాన్ అనే యువకుడు తను కూడా మంగళ షాప్ పెట్టి, నేను మంగళ షాప్ ద్వారా జీవనోపాధి పొందుతాను, మంగళ షాప్ ద్వారా నేను షేవింగ్, కటింగ్ లాంటి పనులు చేస్తూ అనుకుంటూ ముందుకు రావడంతో ఇక్కడ వికారాబాద్ జిల్లాలోని దాదాపు మంగలి కులస్తులందరూ కూడా ఏకమై తనని అడ్డుకోవడం, ఆ ఫిరోజ్ ఖాన్ అనే యువకుడు ఆగకుండా హైకోర్టు దాకా వెళ్ళి మరీ స్టే తీసుకొచ్చి తను షాపును నిర్వహించడానికి ప్రయత్నించడం దరిమిలా ఇక్కడ ఒక యుద్ధం లాంటి వాతావరణం ఈ వికారాబాద్ పట్టణంలో నెలకొంది. ఇటువంటి సందర్భంలో అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంతటి ఉద్రిక్త పరిస్థితులు, ఈ యొక్క ఒక కులం మాటున ఒక కుల వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న మంగలి కులస్తులను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు, అసలు ఏం జరిగింది తెలుసుకోవడానికి మనం ఈరోజు వికారాబాద్ రావడం జరిగింది. ఇక్కడ మనము వికారాబాద్ పట్టణంలో నాయి బ్రాహ్మణ జిల్లా అధ్యక్షుడైనటువంటి రమేష్ గారిని మనం ఈరోజు కలిసి అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు ఏదైతే మొన్న ఫిరోజ్ ఖాన్ అనే యువకుడు ఇక్కడ ఒక సెలూన్ షాపు అంటే బార్బర్ షాప్ ఓపెన్ చేసి తో మీరందరూ కూడా ఈ నాయి బ్రాహ్మణ సేవా సంఘాలందరూ కూడా అడ్డుకున్నట్లుగా తెలిసింది, వార్తలు రావడం జరిగింది. దానికి హైకోర్టుకు వెళ్ళడము, మీరందరూ కూడా దాన్ని పెట్టొద్దు అని చెప్పేసి ముందుకు రావడము, ఎందుకు అసలు ఈ వ్యవస్థ ఏం ఏం జరుగుతుంది వికారాబాద్ పట్టణంలో?
మా దగ్గరికి ఫిరోజ్ ఖాన్ అనే వ్యక్తి షాప్ పెట్టక ముందే ఒక రెండు నెలల ముందే మా దగ్గరికి వచ్చి అడిగిండు, అన్నగారు నేను ఇట్లా షాప్ పెట్టుకుంటా, నాకు అవకాశం ఏంటి అంటే, మీరు ముస్లింలు మీరెందుకు పెడతారు అబ్బా, మా వృత్తి మీరెందుకు చేస్తారు, మేము మీ దగ్గర మేము మేము చేసి మీకు మేము చేసి మీ దగ్గర మేము డబ్బులు మీరు తీసుకుంటున్నాము, మా వృత్తి మీరెందుకు చేస్తారు అని చెప్పి మేము చెప్పడం జరిగింది.
ఓకే.
చెప్పిన తర్వాత కూడా లేదు పెట్టొద్దు, మీకు అవకాశం లేదు, ఎలాంటి మా నాయబ్రాహ్మణ వృత్తి మేమే చేసుకోవాలి, మా కుల వృత్తి కాబట్టి మేము చేసుకుంటాం,
అంటే ఇది కుల వృత్తి, వ్యాపారం కాదు, కుల వృత్తి ఇది.
మా వ్యాపారం కాదు, మా కుల వృత్తి, మా కుల వృత్తిని మేమే చేసుకోవాలి కాబట్టి నీకు ఎలాంటి అవకాశం లేదు ఇక్కడ పెట్టనీయను. ఇంతకుముందు యూపీ బీహార్ వాళ్ళు వస్తే కూడా మా నాయ బ్రాహ్మణ కటింగ్ షాపులలో మా నాయ బ్రాహ్మణులు పెట్టుకుంటే వాళ్ళకు కూడా చందాయించి చెప్పి పంపినాం, ఎందుకు బాబు ఇక్కడ మేము మా నాయ బ్రాహ్మణులు చేసుకుంటున్నాము, ఈ గ్రామీణ ప్రాంతం కాబట్టి ఇతర వాళ్ళకి ఎవరికి అవకాశాలు లేవని చెప్పి చెప్పినాం.
చెప్పారు, ముందుగానే చెప్పారు.
చెప్పి ముందుగానే చెప్పారు, రెండు నెలల ముందే చెప్పాం. ఆయన షాపు షట్టర్ తీసుకోకముందే చెప్పాను, షట్టర్ తీసుకోకముందే, షట్టర్ రెంట్కి తీసుకోకముందే చెప్పాము.
ఆహా, ముందుగానే చెప్పారు.
ఎందుకంటే నువ్వు ఒకవేళ డబ్బులు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బందుల పాలవుతావు అనే ఉద్దేశంతో ఒకవేళ నువ్వు షట్టర్ గిట్ట ఒకవేళ మాకు నువ్వు మమ్మల్ని అడిగిందే మంచిది అయింది, ఒకవేళ నువ్వు షట్టర్ గిట్ట తీసుకొని అక్యూపెంట్ ఏమన్నా దానికి బార్బార్ షాప్కి సంబంధించిన ఏమైనా అక్యుపెన్స్ ఏమన్నా తెచ్చుకుంటే నీకు ఆర్థికంగా నష్టం వస్తుంది కాబట్టి నీకు అందుకే ముందే చెప్తున్నాము, మా నాయ బ్రాహ్మణ సంఘంగా మాత్రం నిన్ను పెట్టనీయము. వాస్తవానికి పెట్టొద్దు కూడా, ఇక్కడ ఎవరు కూడా ఇంతకుముందు తాండూరు ముస్లిం వ్యక్తి పెడితే మేము పెట్టనీయకుండా చెప్పి పంపించినాము. ఆ రకంగా అతనికి చెప్పినాం మేము.
ఓకే. ఓకే. అయితే తర్వాత ఏం జరిగింది మళ్ళీ?
తర్వాత ఏం జరిగింది, రెండు నెలల తర్వాత ఏమైంది, ఆటోమేటిక్ ఇక్కడ లోకల్గా ఉన్న ఒక వ్యక్తి దగ్గర షట్టర్ తీసుకున్నాడు.
ఉమ్,
షట్టర్ తీసుకొని తీసుకున్నాడని మాకు తెలిసింది.
ఉమ్,
తెలిసేసరికి వాస్తవానికి తీసుకున్నాడు.
ఉమ్,
తీసుకున్న ఆకుల ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి అతనికి రెంట్కి ఇచ్చిండు.
ఉమ్,
రెంట్కి ఇస్తే మేము అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే సీలింగ్ వర్క్ నడుస్తున్నది, అక్కడ అన్ని వర్కులు నడుస్తుంది. పోయి బాబు ఇది కరెక్ట్ కాదు, మేము నీకు ఇంతకుముందే చెప్పినాం షాప్ పెట్టుకోవద్దు, ఇట్లా మా కులవృత్తి, మా కులవృత్తిగా అంటే మేము మేము మా షాప్లోనే నమ్ముకొని ఉన్నాం.
ఉమ్, ఉమ్,
మా నాయ బ్రాహ్మణులు రెండు వంద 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 మంది మా నాయ బ్రాహ్మణ కులవృత్తినే నమ్ముకొని ఉన్నారు.
ఉమ్,
నాయ బ్రాహ్మణ కులవృత్తిని నమ్ముకొని ఉన్నారు కాబట్టి నాయ బ్రాహ్మణులు మా వంద మంది నీ అసంటోళ్ళు పెడితే రోడ్డున పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నువ్వు వద్దు పెట్టకు అని చెప్పి మేము అతన్ని రిక్వెస్ట్ చేసినాం.
ఉమ్,
డిమాండ్ చేయలే, మేము రిక్వెస్ట్ చేసినాం.
ఉమ్,
రిక్వెస్ట్ చేసి అక్కడ పోయి చెప్పి వచ్చినాం. చెప్పి వచ్చిన తర్వాత ఆయన అదే రోజు పిఎస్కి వెళ్ళినాం.
ఉమ్,
పిఎస్కి వెళ్ళి ఇట్లా ఇట్లా షాప్ పెడుతున్నాం సార్, మేము పెట్టనియొద్దు అని చెప్పి అక్కడ చెప్పినాం. ఇరు వర్గాలను ఇద్దరిని పిలిపించి చూడండి పోయి ఆయన దగ్గరకు మీరు పోకండి, ఏమన్నా ఉంటే సామరస్యంగా మాట్లాడుకొని కొట్లాటలు అవి ఇవి తీసుకురాకుండా అని చెప్పి సిఐ గారు చెప్పారు. చెప్పి మేము ఎక్కడక్కడ డిస్పాచ్ అయిపోయినాం. అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత ఇక టూ మంత్స్ అయింది.
ఉమ్,
అంతా ఆపేసిండు. టూ మంత్స్ ఆపేయండు, అంత క్లోజ్ చేసిండు, షట్టర్ క్లోజ్ చేసిండు.
ఉమ్.
టూ మంత్స్ అక్కడ వరకు రాలేడు, షట్టర్ వరకు రాలేడు.
ఓకే. రాలేదు.
షట్టర్ వరకు రాకుండా ఉండి నైన్త్ థర్టీన్త్ రోజు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది.
కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఉమ్,
థర్టీన్త్ రోజు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. కోర్టు నుంచి ఆర్డర్ వస్తే మేము తీరా చూస్తే నా పేరుతో సహా ఇట్లా రమేష్ అనే వ్యక్తి యాభై అరవై మందిని అరవై డెబ్బై మందిని తీసుకొచ్చి నా షాప్ పై దాడి చేసిండు అని చెప్పి ఆర్డర్ కాపీలా నా పేరుతో సహా ఉన్నది.
ఉమ్, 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 ఉమ్,
అయితే మేము అక్కడ వెళ్ళి ఎలాంటి దాడి చేయలే, రిక్వెస్ట్ చేసినాము. ఒక నాయ ఒక నాయ బ్రాహ్మణ సమాజం మొత్తం పోయి రిక్వెస్ట్ చేసినాం తప్ప అక్కడ దాడికి పోలేదు, ఎలాంటి దాడి చేయలేదు, ఎలాంటి చెడు విమర్శలు మాట్లాడలేదు, బూతులు మాట్లాడలేదు, ఎలాంటి బూతులు కూడా అక్కడ మాట్లాడలేదు.
ఉమ్. అంటే కుల వృత్తి కాబట్టి కుల వృత్తికి నా అన్యాయం చేయకండి మాకు అని అని మాట్లాడారు.
అన్యాయం చేయకండి అని చెప్పి మా నాయ బ్రాహ్మణ సమాజమే, ఇతరు ఇతరులు ఎవరు రాలేరు, మా నాయ బ్రాహ్మణ కులస్తులే ఆడికి వచ్చారు.
సమాజం ఇద్దరు కూడా ఎవరు లేరు ఆడ. ఉమ్,
ఇతరులు దాడి చేయడానికే వేరే వాళ్ళని వీళ్ళని ఎవరిని తీసుకురారు.
ఉమ్,
ఓన్లీ నాయ వంద షాపులు ఉంటాయి వికారాబాద్. ఆ వంద షాపుల నాయ బ్రాహ్మణులు ప్రతి ఒక్కరు వచ్చి ఆడికి వచ్చి అడిగిందే తప్ప వేరేది ఏది దాడి చేయడానికి అక్కడికి వెళ్ళలేదు.
అవునవును. ఉమ్. ఓకే ఓకే. మరి ఎందుకు అంటే వాస్తవం అంటే కొంత అనుకున్నప్పుడు ఇవాళప్పుడు సమాజంలో అందరూ అన్ని రకాల పనులు చేస్తున్నారు.
మీరెందుకు మరి ఆయన ఈ బార్బర్ షాప్ పెడతా అంటే వ్యతిరేకిస్తున్నారు?
అయితే మా కుల వృత్తి అనేది మా తాతల కాలం నుంచి వస్తున్న వృత్తి. మా తాతలు తండ్రులు మాకు మా
అంటే ఇక తరతరాలుగా హిందూ సాంప్రదాయంలో కొంత కులం, ఇది ఒక కులాల వ్యవస్థలో ఈ వృత్తి అనేది కూడా ఉన్నదిలేండి మన దాంట్లో కూడా.
మా తా మా తాతల కాలం నుంచి తాతల కాలం నుంచి మాకు వృత్తి వస్తున్న వృత్తి.
మీ తాతలే కాదు, తాతల తాతల తాతలు అట్లా ఉంటుంది.
ఆ వృత్తిని మా వృత్తిని మేము కాపా కాపాడుకునే తరుణంలో మా వృత్తి ఇది, మా వృత్తి మా తాతలు చేసిన వృత్తి మేము చేస్తున్నాం. అయితే నువ్వు చేయడం నీకు ఎలాంటి అవకాశాలు లేవు, మేము చేసుకునే వృత్తి
ఎందుకు నేను అడిగేది అదే, ఎందుకు లేదని అంటున్నారు?
ఎందుకు లేదంటే కుల వృత్తిని మేము కుల వృత్తిని మేము ఇప్పుడు ఒక చెడు జరిగిందనుకో చెడు జరిగిందనుకో శ్మశాన వాటికల్లో మేము వెళ్ళి గుండ్లు కొడతాం గుండ్లు కొడతాము.
అవును,
పది ఇచ్చినా ఇయ్యకున్నా మేము మా సాంప్రదాయం కాబట్టి మేము చేసి వస్తాం.
పెళ్ళిలో మైలపోలు
పెళ్ళిళ్ళు ఉంటాయి, పెళ్ళిళ్ళల్లో మైలపోలు చుడతాము, డ్యూటీలు పడతాము.
పోలు
ప్రతి కార్యక్రమంలో మేము పెళ్ళి స్టార్ట్ అయిన నుంచి పెళ్ళి అయిపోయిన దాకా, వాళ్ళకి పిల్లలు పుట్టినాక సచ్చిన దాకా సచ్చిన కార్యక్రమాలకు కూడా మేమే ప్రతిదానికి మంగళకులం ఒక హిందూ సాంప్రదాయంగా హిందూ సాంప్రదాయంగా మా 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 మంగళకులం అనేది మొత్తానికి సంపూర్ణంగా సేవలు అందిస్తుంది.
ఇది ఈ మంగళ కులం అనేది ఒక హిందూ సాంప్రదాయంలో భాగం. ఓకే ఓకే.
కానీ ఆ విధంగా మేము మా మా కుల వృత్తి వ్యాపారం కాదు, మా మా కుల వృత్తి వ్యాపారం కాదు, కటింగ్ చేయడం అనేది వ్యాపారం కాదు, ఇది వృత్తి, సేవా దృక్పథం ఇది, వ్యాపారం కాదు.
వ్యాపారం కాదంటారు ఇది. అంటే ఈ కటింగ్ చేయడం అనేది వ్యాపారం కాదు. ఓకే
వ్యాపారం చేయొద్దనే మా ఉద్దేశంతో మేము వద్దని అంటున్నాం.
ఓకే. అన్నగారు, ఇప్పుడు రమేష్ అన్న చెప్పినట్టు ఇప్పుడు వికారాబాద్లో వాస్తవంగా ఈ నాయి బ్రాహ్మణులకు మరి ఒక ఫిరోజ్ ఖాన్ అంటే ముస్లిం వర్గానికి సంబంధించి బార్బర్ షాపు పెట్టుకునే క్రమంలో ఏర్పడిన ఈ వివాదం, అతనేమో చట్టార చట్టాన్ని ఆశ్రయించి హైకోర్టు ద్వారా నేను ఖచ్చితంగా రక్షణ పొంది చట్టం ద్వారా రక్షణ పొంది షాప్ ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. మీరేమో ఇక్కడ నాయి బ్రాహ్మణులందరూ కూడా దాన్ని మేము వ్యతిరేకిస్తాము, మాకు అసలు పెట్టొద్దు అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మీరు దాన్ని ఆ సమస్యను ఎలా పరిష్కరిస్తారు, ఎలా చూడాలనుకుంటున్నారు, ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలనుకుంటున్నారు?
అయితే ఈ ఈ వృత్తి నాయి బ్రాహ్మణ వృత్తి అనేది మా తరతరాలుగా వస్తున్న హక్కు ఇది. అయితే మా తాత మునితాతల నుండి కూడా ఈ వృత్తి ఒక మంగళ కులస్తుడు మాత్రమే చేస్తాడు.
మీ పేరు, మీరంటే మీరు ఇక్కడ నా వికారాబాద్.
ఇక్కడ నేను వికారాబాద్ నాయి బ్రాహ్మణ సంఘం టౌన్ ప్రెసిడెంట్, నా పేరు శేఖర్.
ఓకే అన్న.
అయితే తరతరాలుగా వస్తున్న మా వృత్తిని ఇప్పుడు వ్యాపారంగా మార్చేస్తున్నారు కొన్ని కొన్ని అన్న మతస్థులు. అయితే నాటి నుండి కూడా నేటి వరకు ఏ ఏ కార్యక్రమం చేయాలన్నా మన నాయి బ్రాహ్మణులే చేయాల్సి వస్తుంది. తరతరాల నుంచి మా వృత్తి ఏదైతే ఉన్నదో వెనకటికి మాకు వృత్తి ఈ వృత్తిపరంగా గింజలకు పనిచేసేటోళ్ళు వెనకటికి.
అవును, అప్పుడు పైసలు అవార్డు.
కానీ కానీ ఇప్పుడు ఏమైంది, అది నాలుగు రూపాయలు వస్తున్నాయని ప్రతి కులపోడు దీని మీద పడ్డాడు.
అయితే ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు ఆర్టికల్ నైన్టీన్ వన్ జీ ప్రకారం మన దేశంలో ఏ వృత్తినైనా చేపట్టచ్చు అని హైకోర్టు ఒక ఒకటి తీర్పు ఇచ్చింది. కానీ మనం ప్రతిదీ కూడా అన్ని కోర్టు పర కోర్టులు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే మానవతా దృక్పథం ఉండాలి ఫస్ట్. అయితే మానవతా దృక్పథంతో మాకు మా హక్కు మాకు కల్పించాల్సిన అవసరం కోర్టులకే కాదు ప్రభుత్వానికి కూడా ఉన్నది.
ఆ చట్టాలు కూడా మనం ఏర్పరచుకున్నాయి కదా.
ఓకే, ఆ ప్రభుత్వ ప్రభుత్వం కూడా ఇది ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే నాయి బ్రాహ్మణులకు చట్టం ఉన్నదో ఈ తెల అది కూడా మన తెలుగు రాష్ట్రమే కాబట్టి మా తెలంగాణలో కూడా మన రేవంత్ రెడ్డి కానీ మోడీ కానీ కేంద్రంలో మోడీ కానీ అవసరమైతే ఆర్టికల్ నైన్టీన్ వన్ జీని పార్లమెంటు ద్వారా సవరించాల్సిన అవసరం అయితే కూడా రావచ్చు. ఎందుకంటే ఒక ఒక ఈ అలా ఒక హిందూయిజం హిందువుల కుల హిందూ హిందూ కులానికి మొత్తానికి మన నాయి బ్రాహ్మణ సంఘం సేవ చేస్తుంది, కానీ అన్య మతస్థులకు కూడా చేస్తుంది. ప్రత్యేక హిందూ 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 మతానికి ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఒక ఇంట్లో చనిపోయినా పుట్టినా పుట్టెంటుకలు తీయాలని ఒక పుట్టెంటుకలు తీయాలంటే పోయి ఎవరైనా బొట్టు పెట్టుకొని బొట్టు పెట్టి గుండు కొట్టాలి. వేరే మతస్థుడు పెట్టుకొని కొట్టగలుగుతాడు, ఆ గుండు కొట్టలేడు.
అవును.
కాబట్టి వృత్తిపరంగా మా వృత్తిని దోసుకుంటున్నారు. మా ఇప్ప ఇప్పటికే చాలా నిరుద్యోగత ఉన్నది. మా నాయి బ్రాహ్మణుల చదువుకుంటే అరకొర ఈ షాపుల మీదే బతుకుతారు. కాబట్టి ఈ షా ఇది అంత గవర్నమెంట్ కానీ సమాజం కానీ మొత్తం ఆలోచించాల్సిన విషయం ఉన్నది. అయితే ఈ విషయం మీద హైకోర్టు కూడా పోయి ఫైట్ చేస్తాం, అవసరమైతే సుప్రీంకోర్టు కూడా పోతాం.
పోతారు.
ఎందుకంటే ఈ ఇచ్చిన జడ్జి తీర్పు వల్ల సరే చట్టం ఏమన్నా ఉండొచ్చు, కానీ మా పొట్టలు మా మాది మొత్తం అంతరించిపోయే దశకు వచ్చింది. సమాజము నాగరికత అనేది మనకు ఈరోజు హిందూయిజం అంటే కుల వృత్తులతోనే హిందూయిజం ఉన్నది.
అవును
హిందూయిజంలో ప్రతి ఒక్కరికి పని అని పెట్టిర్రు, వాడే చేస్తుండే వెనకటికి.
అవును. అంటే దీని అర్థము హిందూయిజంలో పెట్టినట్టు కాదు, పుట్టుకతోటే పని దొరికే విధంగా పుట్టుకతోటే ఉన్నది అన్నట్టు దాని అర్థం.
అదే అంటే
పుట్టుక రోలే పని ఉంది, పని ఉంది.
ఒక పుట్టుకతోటే ఈ పని ఇచ్చి హక్కు కల్పించారు మాకు.
అది.
కాబట్టి తరతరాల నుంచి వస్తున్న మా హక్కులకు భంగం కలుగుతున్నది ఈరోజు. కాబట్టి నేను మోడీ ప్రభుత్వానైనా ఈ మన రేవంత్ రెడ్డి ప్రభుత్వానైనా నేను కోరేది ఒకటే, ఆలోచించాల్సిన విషయం ఉన్నది. ఈరోజు ఇన్ని అన్ని కులస్తుల మీద అన్ని ఈ ఈ చేతి వృత్తుల మీద ధ్వంసం జరుగుతున్నది. ఒకవైపు ప్రభుత్వము కార్పొరేషన్లు పెడుతుంది హిందూయిజం కోసం, నీకు అది ఇస్తా ఇది ఇస్తా కుర్చీలు ఇస్తా కత్తెరలు ఇస్తా నీకు ఆ మిషన్ ఇస్తా ఈ మిషన్ ఇస్తా అన్నది కాదు.
కులాల వారీగా.
ఫస్ట్ మా హక్కులను కాపాడండి, మా సేవను కాపాడండి. హిందూయిజం ఇప్పుడు ఏవైతే కుల వృత్తులు ఉన్నాయో మీరు ప్రోత్సహించాల్సింది కరెంట్ ఇచ్చుడో లేకపోతే మిషన్లు ఇచ్చుడో కాదు, మాకు ఒక చట్టాన్ని కల్పించండి. ఇప్పుడు కావాల్సింది మాకు కావాల్సిన చట్టం కావాలి మాకు, కానీ మాకు మీ ప్రోత్సాహం వద్దు. కంపల్సరీ మాకు జియో కావాలి, మన ఐ బ్రాహ్మణులకు ఆ జియో వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది.
అన్నగారు నమస్తే, మీ పేరన్నా?
నమస్కారం అన్న, నా పేరు నరసింహులు, నేను ఆలంపల్లి నివాసిని.
నరసింహులు.
నేను నాయి బ్రాహ్మణుని.
ఇక్కడ వికారాబాద్. మీరు కూడా ఇక్కడ వికారాబాద్ వాస్తవ్యులేనా?
అవును
మీరు కూడా ఈ బార్బర్ షాప్ నడుపుతున్నారా? అదే.
అవునన్న, ఆలంపల్లిలో నా షాప్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఏదైతే ఈ ఫిరోజ్ ఖాన్ అనే ముస్లిం వ్యక్తి ఈ వికారాబాద్ పట్టణంలో నేను బార్బర్ షాప్ పెడతాను అనంటూ ముందుకొచ్చి మీరు అంటే వాస్తవంగా కొన్ని చాలా గ్రామాల్లో కూడా ఈ ఏ కులస్తులు కూడా అసలు ఒక కులానికి సంబంధించిన ఆ కులపోళ్ళు కూడా ఒక గ్రామంలో నేను చూసినంత వరకు, ఇది నేను చూసినంత వరకు చూస్తుంటే ఒక నాయి బ్రాహ్మణ కుటుంబం ఏదైతే ఒక గ్రామంలో ఉంటుందో ఆ గ్రామంలో ఉన్న నాయి బ్రాహ్మణ కుటుంబమే ఆ ఊరికి ఈ వృత్తిని నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. వేరే ఊరు అన్నీ కూడా ఆ కులపోడు అయినప్పటికీ కూడా వేరే ఊరు అన్నీ కూడా అక్కడ ఆ ఊర్లో పనికి రానియ్యరు.
అవును.
ఇట్లాంటి కట్టుబాటు గ్రామాల్లో నేను చాలా బాగా చాలా గమనించాను. ఇలాంటి సందర్భంలో కాకపోతే రాను రాను కల్చర్ పెరుగుతూ ఉంది, వాతావరణం పెరుగుతూ ఉంది, వ్యా పనులు వృత్తుల ధరం పని విధానాలు మారుతూ ఉన్నాయి. ఇవాళ రేపు వ్యాపారం కిరాణా షాపులు అన్ని కులాల వాళ్ళు పెడతా ఉన్నారు, చెప్పుల షాపులు అన్ని కులాలు పెడతా ఉన్నాయి. వ్యాపారము వివిధ రకాలుగా రూపాంతరం చెందింది. వృత్తి కూడా వ్యాపారాత్మకంగా మారిపోయిన రోజులలో మీరు ఇంకా మాకు ఇది సంబంధి మా కుల ధర్మానికి సంబంధించిన అంశము, మాకు వేరే మతస్థులు కానీ వేరే కులస్తులు కానీ ఈ వృత్తి చేయడానికి వీల్లేదంటూ మీరు ఇంత భీష్మంగా కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఇంత ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నారు?
అయితే అన్న, సమాజంలో వృత్తులు ఒక విధంగా ఉంటాయి, కుల వృత్తులు ఇంకో విధంగా ఉంటాయి.
ఓకే
వృత్తులు అనేవి ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే
ఒక డాక్టర్ కానీ, ఒక లాయర్ కానీ, ఒక టీచర్ కానీ, ఇలాంటి వృత్తులకు చదువుకున్న వాళ్ళు ఎవరైనా ప్రవేశించవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ కుల వృత్తులు అనేటివి కొన్ని సజీవ కుల వృత్తులు ఉంటాయి. ఈ సమాజంలో ఈరోజు కొన్ని కుల వృత్తులు అనేవి మొత్తం మృతు చనిపోయినాయి, మృత దానిగా పరిగణించబడుతున్నాయి.
ఓకే
కానీ కొన్ని కులాలు మాత్రము ఇంకా అవి సజీవంగా ఉంటాయి, ఇంకా వెయ్యేళ్ళైనా. ఎందుకంటే ఈ పట్టణీకరణ లోపల ఈ యాంత్రీకరణ అనేది వచ్చేసింది. కొన్ని కులాలు ఆ యాంత్రీకరణ లోపల కొట్టుకుపోయినాయి.
అవును.
సపోజ్ ఇప్పుడు సాలోళ్ళు ఉన్నారు, వాళ్ళు అనేది ఈరోజు పెద్ద పెద్ద ఒకప్పుడు మగ్గాల మీద నేసేది సమాజంలో.
అవును.
ఈ పెరిగిన జనాభాకు కానీ వస్తున్న టెక్నాలజీకి కానీ పెద్ద పెద్ద మిల్లులు వచ్చినాయి. ఈరోజు వాళ్ళ కులవృత్తి నాశనం అయిపోయింది,
వాళ్ళు మగ్గం మీద నేసినా అంద అందించలేరు, అందరికి అందించలేరు.
నాశ నాశనం అయిపోయింది. అంటే ఏమైపోయిందంటే యాంత్రీకరణ అనేది మనిషి ప్రమేయం లేకుండా అయిపోయింది. కానీ ఇప్పటికీ కాదు, ఇంకా వెయ్యేళ్ళకైనా మా కులవృత్తి అనేది మనిషితోనే నడుస్తుంది, మనిషితోనే నడుస్తుంది.
ఇది మనిషితోటే నడిచేది.
ఇందులో ఎంత యాంత్రిక అనేది ఇందులో ఉండదు. ఎందుకంటే ఏం చేసినా మనిషే చేయాలి.
ఇది
ఇప్పుడు నీకు ట్రిమ్మర్లు వచ్చినాయా ఇంకేమన్నా వచ్చినాయా అన్నా అది ఒక మనిషి ఆపరేట్ చేస్తేనే నడుస్తుంది. కానీ ఇప్పుడు వేరే కుల వృత్తులకు అట్లా లేదు. ఇప్పుడు ఎట్లా అంటే స్వర్ణకారులు ఉన్నారు, బంగారం ఒక మిషన్లో పెడితే ఒక నగయి వస్తున్నది. అలాగే ఒక వడ్రంగి ఉన్నాడు, ఆయనకు ఒక కట్టె తీసుకుపోయి ఒక మిషన్లో పెడితే ఒక చౌకటో ఒక డోరో ఏదో ఒక తయారై వస్తున్నది. కానీ ఈ ఈ పరిస్థితులల్లో ఈ ఇప్పుడు యాంత్రీకరణ జరిగి ఒకవేళ మా కులంలో గిట్ట ఏమన్నా మిషన్లు వచ్చినాయి అంటే ధైర్యంగా తలపెట్టేటోళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? దానికి ఒక మనిషే కావాలి.
అంతే.
కాబట్టి మాది సజీవ కులవృత్తి. మా కులవృత్తిని కాపాడే ఏదైతే ఉందో సమాజం కూడా ఒక పార్ట్ తీసుకోవాలి మా గురించి.
అవును.
మేమే పోరాటం కాదు. ఇప్పుడు నాయకులు ఉన్నారు, నాయకులు కూడా ఏం చేస్తారంటే వేదికలకి ఏదో మనము కుల వృత్తులను కాపాడాలి, వీటిని ప్రోత్సహించాలి అని చెప్తారు.
ఉమ్.
ఒక లోన్ ఇస్తే కూడా మాకు ఒక క్యాస్ట్ సర్టిఫికెట్ అడిగి లోన్ ఇస్తుంది ఈరోజు.
అవును.
ఎందుకు అంటే ఆ కులం వాళ్ళకే ఇస్తారు.
ఉమ్.
మరి ఆ కులాన్ని మీరు కాపాడుతున్నామని అట్లా చూపించుకుంటున్నారు.
ఉమ్.
కానీ రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని ఇట్లా మా మా కులంలో కానీ మా వృత్తిలో కానీ దూరే వాళ్ళను ఎవరు ఆపుతలేకపోతున్నారు.
ఉమ్.
కాబట్టి మేము కూడా ఆ రాజ్యాంగం సహారా తీసుకొని దాని త్రూనే మేము దీన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటాము.
ఉమ్.
ఆ వ్యక్తిని ఆపడానికి ప్రయత్నిస్తాం మా శాయశక్తుల.
ఓకే.
దీనికి మా సమాజం నుంచి కూడా మేము అన్ని విధ వివిధ వర్గాల నుంచి కూడా మేము సహాయం కోరుతున్నాము. వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే. అంటే ఒక ఆ, సమాజ స- యొక్క సం- సంబంధాన్ని కూడా మీరు కలుపుకొని ముందడికి వెళ్దామని ఆలోచన,
మేము సమాజానికి సేవ చేసే కులం కాబట్టి మేము ఇన్ని దినాలు సమాజానికి సేవ చేసినాం.
సమాజం మద్దతు కూడా మద్దతు కోరుతున్నారు అన్నట్టు.
మేము మేము ఇన్ని దినాలు ప్రతి కులానికి సేవ చేసినాం.
అవును.
ఆ రోజులల్లో మా తాత ముత్తాతలకు డబ్బు ఇచ్చినా ఇయ్యకున్నా, గింజలు పెట్టినా పెట్టకున్నా మేము పని మాత్రం ఎప్పుడు ఆపలేదు కదా.
ఉమ్.
కాబట్టి ఈరోజు మేము దాన్ని తిరిగి మేము పొందాలనుకుంటున్నాం. సమాజం నుంచి కూడా మేము తిరిగి మాకు ఒక హక్కు కల్పించాలని అడుగుతున్నాం.
ఓకే. అన్నగారు, ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న చర్చ అంతా మీరు వింటున్నారు. ఇక్కడ కటింగ్ చేయించుకోవడానికి వచ్చారు కదా మీరు. ఈ కటింగ్ చేయించుకునే క్రమాన్ని ఇక్కడ నాయి బ్రాహ్మణుడే చెయ్యాలి, మేము ఇట్లాంటి ఈ వృత్తిని మా నుంచి దూరం చేయొద్దు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇది కటింగ్ చేయడానికి ఏ కులం అయితేంది, ఎవరైతేంది, ఆయన ఏ వ్యక్తి అయితేంది, ఆయన రావాల్సింది కత్తెర దువ్వెన పెట్టుకొని వచ్చి మీ జుట్టు కత్తిరిస్తే సరిపోతుంది కదా. ఎందుకు మీరు అంటే మీరు దీన్ని ఎలా చూస్తున్నారు? అంటే ఎవరైనా పర్లేదని అంటున్నారా, లేకపోతే నాయ బ్రాహ్మణుడే ఈ పని చేయాలని చెప్పి మీరు మీ ఆలోచన ఎలా ఉంది?
అయితే ఇప్పుడు సనాతన ధర్మంలో వెనకటి సంధి కూడా ఖచ్చితంగా నాయ బ్రాహ్మణులే మంచి చెడ్డ కార్యక్రమాలకు వాళ్ళు మాత్రమే చేస్తున్న వృత్తి కాబట్టి వాళ్ళు చేస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం సార్.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మైలపోలు ఉంటుంది, బొట్టు పెట్టుకొని అన్యమతస్తులు చేయరు, పురుడు కార్యక్రమాలు, మంచి చెడ్డ.
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు ఎవరన్నా కాలం చేస్తే కూడా శ్మశాన వాటికల దగ్గర ఖచ్చితంగా నాయ బ్రాహ్మణులు వెనక వెనకటి సంధి గిట్ట వాళ్ళు చాలి చాలని గింజలు పెడితే అవి పెడితే కూడా వాళ్ళు ఆపోదటి సంధి కూడా ఎవరు ఆర్థికంగా పెద్ద గట్టిగా లేకున్నా కూడా వాళ్ళు అదే కుల వృత్తిని నమ్ముకొని బతుకుతున్నారు.
ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు మనం ఈ ఇది ఒక్క నాయ బ్రాహ్మణుల మీద దాడిగానే చూడకొచ్చిన నేనైతే హిందూ మతం మీద దాడిగానే పరిగణిస్తున్నా.
ఉమ్. ఉమ్.
ఎందుకోసం అంటానంటే నాయ బ్రాహ్మణులకు హిందూ మతంతో చాలా దగ్గరగా అటాచ్మెంట్ ఉన్నది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు దేవుళ్ళ గుళ్ళ కాడ కానీ, ఇప్పుడు మనం మామూలుగా తిరుపతిలో గుండు కొట్టించుకోవడం కానీ, శుభకార్యాలు కానీ ఏమి కానీ ఖచ్చితంగా వాళ్ళు చేస్తేనే బా వా అన్ని కార్యక్రమాలకు వాళ్ళు చేస్తేనే బాగుంటుంది.
శుభ అశుభ శుభ అశుభ అన్ని కార్యక్రమాలకు కూడా మనం.
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చేస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం సార్.
ఓకే.
వాళ్ళు మాట్లాడుతున్న అంశాలను బట్టి చూస్తున్నట్లయితే ఈ కులం వృత్తులు అనేటివి ఎన్ని కొన్ని కులాలు కార్పొరేటీకరణకు గురై మాయమైనప్పటికీ, సమాజం నుండి దూరమైనప్పటికీ కూడా ఇంకా సజీవ కులాలుగా కొన్ని వృత్తులు మిగిలి ఉన్నాయి. ఈ వృత్తులను రక్షించుకోవాల్సిన బాధ్యత సమాజం పైనే ఉంది. అందుకు మేము ఈ యొక్క సమాజం మద్దతు కూడా తీసుకొని ఈ ఎవరైతే ఈ ఫిరోజ్ ఖాన్ లాంటి వ్యక్తులు మా వృత్తులను నాశనం చేయాలని చెప్పేసి, ఇది ఫిరోజ్ ఖాన్కి సంబంధించిన ఆలోచన కూడా కాదు, వారి బ్యాక్గ్రౌండ్లో ఏముందో అలాంటి ఆలోచనలు కూడా వాళ్ళు వాళ్ళ మదిలో మెదులుతుండొచ్చు. వారి యొక్క ఆ దురాలోచనలు మేము తుంచే విధంగా మేము ముందుకు సాగుతాం. అలాంటి ఆలోచనలు ఏవి కూడా రాకుండా, మా వృత్తులు దూరం కాకుండా సమాజం మద్దతు కోరి మేము ముందుకు వెళ్తామంటూ వారు మాట్లాడుతూ ఉన్నారు. జై హింద్, భారత్ మాతాకి జై.